మీరు ఎప్పుడైనా wildlife display and information సెంటర్కి వెళ్ళారా? మీరు వెళ్ళకపోయినట్టయితే ఖచ్చితంగా వెళ్ళాలి. ఈ చిత్వన్లో ఉన్న ఈ wildlife display and information center అయితే చాలా పెద్దది. అండ్ ఇక్కడ చాలా యానిమల్స్ ఉన్నాయి. ప్రతి యానిమల్ని టచ్ కూడా చేయొచ్చు, ఎందుకంటే ఇవి ఆల్రెడీ చచ్చిపోయిన యానిమల్స్ యొక్క అస్థిపంజరాలు లేదా వాటి చర్మాలు ఇక్కడ డిస్ప్లేలో పెడతారు. సో ఇదైతే ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అని చెప్పుకోవాలి. మా 8 days Nepal trip చాలా త్వరగా అయిపోయింది అనిపించింది. మేమైతే ఈ Nepal trip కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాం, అలానే లంచ్ ఎక్కడ చేసాం, మాకు కలిగిన చేదు అనుభవాల గురించి అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మేమైతే jungle safari కంప్లీట్ చేసుకొని wildlife display and information సెంటర్కి అయితే స్టార్ట్ అయ్యాం. నేను తెలుగు మూవీస్లో చూశాను జీప్ ఇలా వాటర్లో వెళ్ళడం. నాకైతే ఈ ఎక్స్పీరియన్స్ చాలా బాగా నచ్చింది. బట్ ఇలా ఎందుకు వచ్చామనంటే స్వింగింగ్ బ్రిడ్జ్ని ఎస్కేప్ చేయాలంటే జీప్లో ఇలా వాటర్ని క్రాస్ చేసుకొని రావాలి. ఇది కూడా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనిపించింది. స్వింగింగ్ బ్రిడ్జ్ అనేది ఎలా ఉంటుందో నా ప్రీవియస్ వీడియోలో చూపించాను. అలానే జంగిల్ సఫారీలో మేము ఏ యానిమల్స్ చూసామో వర్తో కాదో అని నా ప్రీవియస్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ వీడియోని కూడా ఖచ్చితంగా వాచ్ చేసినట్టయితే మీరు కూడా జంగిల్ సఫారీలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలుస్తాయి. చిత్వన్ సౌరవ్ బస్ స్టాండ్ నుంచి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ wildlife display information centre. Walk చేసినా కూడా 15 నిమిషాలు పడుతుంది, లేకపోతే టుక్ టుక్ కూడా బుక్ చేసుకోవచ్చు. చాలా త్వరగా వెళ్ళిపోవచ్చు ఈ సెంటర్కి. టికెట్ ధర గురించి మనం మాట్లాడుకున్నట్టయితే 50 నేపాలీ రూపీస్ పర్ పర్సన్ తీసుకుంటారు. అండ్ మాకైతే ఈ టూర్ ప్యాకేజ్లో ఇంక్లూడెడ్. ఈ వైల్డ్ లైఫ్ డిస్ప్లే ఇన్ఫర్మేషన్ సెంటర్లో చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు దాగి ఉన్నాయి. మీరు ఖచ్చితంగా ఎక్స్ప్లోర్ చేసేటప్పుడు డీటెయిల్గా ప్రతిదీ చదువుకొని అలానే క్లోజ్గా అబ్జర్వ్ చేసినట్టయితే చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుస్తాయి. అండ్ యానిమల్స్ని ఎలా ప్రిజర్వ్ చేశారో చూస్తున్నారు కదా. యానిమల్స్ ఎప్పుడో చనిపోయాయి, కానీ వీటిని జాగ్రత్తగా ప్రిజర్వ్ చేసి మనకు డిస్ప్లేలో చూపిస్తున్నారు. మరణించిన జంతువుల్ని ప్రదర్శన కోసం సురక్షితంగా ఉంచే విధానాన్నే టక్సీడర్మీ అంటారు. సింపుల్గా చెప్పాలంటే జంతువు ఆకారాన్ని, దేహాన్ని సజీవంగా నిలుపుతూ లోపల ఖాళీ చేసి ప్రత్యేక పదార్థాలతో నింపి నిలుపుతారు. ఈ ప్రక్రియలో 4 దశలుంటాయి. ఫస్ట్ దశలో జంతువు చనిపోయిన తర్వాత వెంటనే శుభ్రంగా చేయడం, అలానే దేహం చెడిపోకుండా కొంతకాలం ఫ్రిడ్జ్లో నిల్వ చేస్తారు. అలానే చర్మం తీసివేసి నిల్వ ఉంచడం. జంతువు చర్మాన్ని ఎంతో జాగ్రత్తగా తీసి ఎండబెట్టి కెమికల్స్తో ట్రీట్ చేస్తారు. లోపల ఆకారాన్ని తయారు చేసి నింపడం. నిజానికి జంతువు లోపల ఉన్న పార్ట్స్ అయితే చెడిపోతాయి, కానీ వారేం చేస్తారంటే లోపల వాస్తవిక మోడల్ ఫోమ్ are వైర్ని సహాయంతో తయారు చేసి దీనిపైన చర్మాన్ని ఫిట్ చేస్తారు.
రియలిస్టిక్గా మెరుగులు చెక్కడం, కళ్ళు, పంజాలు, అలానే గోర్లు అవన్నీ డీటెయిల్గా చెక్కుతారు నిజంగా ఆ యానిమల్లా కనిపించడం కోసం. ఎందుకు వాళ్ళు ఇదంతా చేస్తారంటే విద్యార్థులు, పర్యాటకులకి జంతువులు ఎలా ఉంటాయో చూపించడం కోసం, జీవ వైవిధ్యాన్ని తెలియజేయడం కోసం, జంతువుల గౌరవార్థం ప్రదర్శనకి నిలుపుతారు. ఇది పరీక్షణలు, శిక్షణ మరియు సందర్శకులకి విజ్ఞానం కోసం బాగా ఉపయోగపడే ఒక ప్రక్రియ. పులిని బతుకుండేటప్పుడు దాన్ని చర్మం టచ్ చేయడం అంటే చాలా కష్టం అండ్ చాలా భయం, ఎవరికి అంత ధైర్యం ఉండదు. ఇప్పుడు చూస్తున్నారు కదా, నేనైతే చక్కగా టచ్ చేశాను. అదైతే కొంచెం డిఫరెంట్గా ఏదో బట్టలను టచ్ చేసినట్టే అనిపించింది. చూస్తున్నారుగా ఎన్ని యానిమల్స్ని ఈ విధంగా ప్రిజర్వ్ చేశారో. ఇవైతే పిల్లలకి పెద్దలకి మంచి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది దీనివల్ల. అండ్ ఇవన్నీ రియలిస్టిక్గా అనిపించాయి. కొన్ని కొన్ని ఆర్టిఫిషియల్గా తయారు చేసినా కూడా ఇదైతే చూడడానికి చాలా రియల్గా ఉంది. బట్ టచ్ చేస్తే తెలిసింది అది ఫేక్ అని. బట్ ఇక్కడున్న యానిమల్స్ని అలానే డిస్ప్లేలో ఉన్న ఎక్విప్మెంట్స్ని ఖచ్చితంగా టచ్ చేయకూడదు. నేనైతే ఎవరికి కనబడకుండా టచ్ చేశాను. బట్ మీరు అలాంటి సాహసం మాత్రం చేయొద్దు.
ఈ వీడియోలో చూశారు కదా, చాలా డీటెయిల్గా యానిమల్స్ అన్నీ నిజంగా బ్రతుకున్నట్టే కనిపించాయి. నాకైతే ఈ మ్యూజియం చూడడానికి చాలా సరదా అనిపించింది. మా చిత్వన్ ట్రిప్లో ఇదే బెస్ట్ మెమొరీ అని చెప్పుకోవాలి. అండ్ ఇక్కడ బయట అయితే గార్డెన్ ఏరియాలో రైనో కనిపిస్తుంది. రైనో అండ్ ఏనుగులు ఇక్కడ స్పెషల్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే చాలా రైనోస్, చాలా ఏనుగులు ఫారెస్ట్లో కూడా మీకు కనిపిస్తాయి. మా జంగిల్ సఫారీలో కూడా మేము చూసిన యానిమల్స్లో ఈ రైనో, అలానే నెమళ్ళు, అలానే ఎలిఫెంట్స్ అయితే చాలానే చూసాం. ఎందుకంటే ఎలిఫెంట్ సఫారీ అంత బాగుంది. మరి మా ఐటినరీ ప్రకారం లొకేషన్స్ అన్నీ కంప్లీట్ చేసుకున్నాం. నేపాలీ తకాలీ ఖానా మరొకసారి ట్రై చేసి ఇంకైతే మేము రక్సోల్కి స్టార్ట్ అయ్యాం. రక్సోల్ నుంచి కోల్కతాకి మా ట్రైన్ అయితే 9 PMకి ఉంది. బట్ మేము 2 PMకే స్టార్ట్ అయ్యాం. జస్ట్ 4 అవర్స్ జర్నీ అయినా కూడా ముందుగా వెళ్ళడం మంచిది. కొన్ని కొన్నిసార్లు బార్డర్లో ఇబ్బందులు పడవచ్చు. మా డ్రైవర్ అయితే యమా ఫాస్ట్గా 5 PMకే తెచ్చేశాడు. మరి ఇంకేం చేయాలో తెలియక ఈ బార్డర్లో కొన్ని కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకున్నాం. ఇవైతే బ్యూటిఫుల్ మెమరీస్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక బార్డర్లో నించొని, అది కూడా ఇండియా నేపాల్ బార్డర్ అయితే చాలా స్పెషల్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే మిగతా బార్డర్స్ లాగా ఇక్కడ పెద్ద రిస్ట్రిక్షన్స్ ఏం కనబడవు. చాలా ఈజీగా ఈ బార్డర్ని క్రాస్ చేయొచ్చు. ఎంత ఈజీ అంటే మా ఇండియా నుంచి నేపాల్కి మేము ఎలా వచ్చామో ఆ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అది కానీ మీరు చూసారంటే సర్ప్రైజ్ అవుతారు, ఒక కంట్రీ బార్డర్ ఇంత ఈజీగా పాస్ చేయొచ్చా అని.
Raxaul అనేది అంత పెద్ద స్టేషన్ కాదు కదా, అందుకే అక్కడ దగ్గరలో ఉన్న డార్మెటరీ ఒకటి తీసుకొని అక్కడ స్టే చేసాం. 8:30కి ట్రైన్ దగ్గరికి వెళ్ళాం. ట్రైన్ అయితే ఆన్ టైంకి ఉండడం వల్ల సేఫ్ అయ్యామని చెప్పుకోవాలి. కోల్కతాకి లంచ్ టైంకి రీచ్ అవ్వాల్సిన మేమైతే ఆల్మోస్ట్ ఈవినింగ్కి రీచ్ అయ్యాం. అండ్ అక్కడ దగ్గరలో ఉన్న డార్మెటరీ, అదేనండి రైల్వే లాంజెస్లో ఉన్న డార్మెటరీని తీసుకొని అక్కడే ఫ్రెష్ అప్ అయ్యాం. అండ్ కోల్కతా సైట్ సీయింగ్కి అయితే స్టార్ట్ అయ్యాం. మేమైతే ఇక్కడ చాలా పెద్ద మిస్టేక్ చేసాం. మీ ట్రిప్లో మాత్రం ఇలాంటి మిస్టేక్స్ ఖచ్చితంగా చేయొద్దు. ఓలా, ఊబర్ ఇలాంటి యాప్స్ నుంచి బుక్ చేసుకోవడం చాలా మంచిది. నేను కూడా అలానే బుక్ చేశాను. అయినప్పటికీ ఆ డ్రైవర్ రిక్వెస్ట్ చేసేటప్పటికి ఓలాలో రైడ్ క్యాన్సిల్ చేసి ఆ డ్రైవర్కి అమౌంట్ ఇస్తానని ఒప్పుకున్నాను. నాకు కూడా తెలుసు ఓలా, ఊబర్ వాళ్ళు ఎంతో అమౌంట్ తినేసి డ్రైవర్కి ఇచ్చేది తక్కువ కదా అని. నేనైతే డ్రైవర్ పైన జాలి చూపించాను. బట్ డ్రైవర్ అయితే నిర్దాక్షిణ్యంగా మమ్మల్ని అయితే మోసం చేశాడు. ట్రిప్ స్టార్ట్ అవ్వకముందే 1000 రూపీస్ పెట్రోల్ కావాలని తీసుకున్నాడు. రిటర్న్లో వచ్చేటప్పుడు ఇంకా 800 ఇవ్వాలి. ఆ 800 కోసం అడిగేసరికి అండ్ మేమైతే 800 కూడా ఇచ్చేసాం. ఇచ్చినప్పుడు ఏం చెప్పాడంటే, మీరు నాకు 1000 రూపీస్ ఇవ్వలేదని ఒక అబద్ధం చెప్పాడు. అప్పుడే మాకు అర్థమైంది తన దుర్మార్గపు ఆలోచన. అక్కడ దగ్గరలో ఉన్న కోల్కతా పోలీసుని రీచ్ అవ్వడం వల్ల వాళ్ళైతే హెల్ప్ చేశారు మాకు ఈ విషయంలో. అండ్ ఫైనల్లీ 1800 ఇచ్చేసి వచ్చేసాం. బట్ ఇంతకన్నా పెద్ద మోసం తను ఏం చేశాడనంటే, స్టేషన్ నుంచి దగ్గరగా ఉన్న కాళీమాత టెంపుల్, అదేనండి 11 కిలోమీటర్స్ ఉంటుంది. ఈ 11 కిలోమీటర్స్ టెంపుల్కి అయితే మాకు 27 కిలోమీటర్స్ మొత్తం తిప్పి తిప్పి తీసుకెళ్ళాడు. మేమైతే ఓలాలో 60 కిలోమీటర్స్ రైడ్ని బుక్ చేసుకున్నాం. మాకు అప్పుడే తెలిసింది ఈ 60 కిలోమీటర్స్ని కిల్ చేయడం కోసమే ఇదంతా ప్లాన్ చేశాడని. అప్పుడే అనిపించింది don't trust anyone అని. ఎందుకంటే ఈ డ్రైవర్ ఎలా చీట్ చేస్తాడని మేము కల్లో కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ ఏం చేస్తాం చెప్పండి, తన బుద్ధి అలాంటిది మరి. అండ్ ఫైనల్గా ఈ టెంపుల్ని అయితే మేము చూసుకొని ఈ టెంపుల్ నుంచి డైరెక్ట్గా ఇస్కాన్ టెంపుల్ని కవర్ చేసి డైరెక్ట్గా స్టేషన్లో వచ్చి చేరాం. ఎందుకనంటే అలాంటి రిస్కీ ఫీల్ ఉండడం కూడా మాకు రిస్కీ అనిపించింది. అండ్ మా మిగతా టైంని లాంజ్లో స్పెండ్ చేసాం. ఈ రైల్వే లాంజ్ కాస్ట్ ఎంత, అలానే ఎక్కడ ఉంటుంది, ఏం ఫెసిలిటీస్ ఉంటాయి, బెస్టా కాదా అనే డీటెయిల్స్ అన్నీ నేనైతే కోల్కతా నుంచి రక్సోల్కి వచ్చిన వీడియోలో చూపించాను. దాన్ని ఖచ్చితంగా వాచ్ చేయండి. అలానే ఇక్కడ దగ్గరలో ఉన్న ఇస్కాన్ టెంపుల్ని కూడా కవర్ చేసుకొని మేమైతే మా ట్రిప్ని కంప్లీట్ చేసుకున్నాం. మొత్తానికైతే ఈ ట్రిప్లో మాకు చేదు అనుభవాలు అలానే తీపి జ్ఞాపకాలు కూడా చాలానే ఉన్నాయి. అండ్ నా కంప్లీట్ సిరీస్లో నేను ఒక్కొక్క డే మేము ఎక్కడెక్కడ స్పెండ్ చేశామో ఆ డీటెయిల్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఖచ్చితంగా వాటిని వాచ్ చేయండి, మీ ట్రిప్కి హెల్ప్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్లో మెన్షన్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం. అలానే నోటిఫికేషన్ బెల్ ఆన్ చేసుకోండి.